కాకీల మీద పసుపు చొక్కాలదే విజయం అయ్యింది. కడపలో జరిగిన పరిణామాలతో ఎస్పీ తల దించాల్సి వచ్చింది. సిఐ ఆశించిన చోటే మళ్ళీ రీపోస్టింగ్ దక్కించుకున్నారు. దీంతో కడప వ్యవహారం మరోసారి ఆసక్తికరంగా మారింది. కడప నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డి ఇద్దరూ ఫిర్యాదు చేశారు. వారి రాజకీయ ప్రత్యర్థి ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, ఆయన తమ్ముడు పిఏ ఖాజా, ఈ ముగ్గురి మీద ఫిర్యాదు చేసి సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టింగ్స్ పెట్టారు అంటూ పోలీసులను ఆశ్రయించారు. కడప వన్ టౌన్ సిఐగా పనిచేస్తున్న దుర్గా యాదవ్ ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారు. ముగ్గురి మీద కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేయడమే కాకుండా అరెస్టు ప్రయత్నాలకు సిద్ధమయ్యారు. సరిగ్గా ఇదే సమయంలో ఆ సిఐ క్రమశిక్షణా చర్యలు ఉల్లంఘించారు అంటూ ఎస్పీ దుర్గా యాదవ్ని వీఆర్కి తరలించారు. దుర్గా యాదవ్ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవడంతో ఒక్కసారిగా Telugudesam పార్టీ నేతలు సీరియస్ అయ్యారు. అదే సమయంలో ఈనాడు పత్రికలో ఈ అంశం ప్రధానంగా ప్రచురితమైంది. ముఖ్యంగా ysrcp నాయకుల మీద కేసు నమోదు చేసినందుకు గాను సిఐని వీఆర్కి తరలించేశారు అన్నట్టుగా రావడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. రాష్ట్ర అధికార యంత్రాంగం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి నారా లోకేష్, దాంతోపాటుగా హోంమంత్రి వంగలపూడి అనిత అంతా స్పందించారు. దాంతో హుటాహుటీన ఎస్పీకి ఆదేశాలు వెళ్ళాయి. సిఐ మీద తీసుకున్న చర్యలు వెనక్కి తీసుకోవాలి అంటూ ఉత్తర్వులు వచ్చాయి. దాంతో వెంటనే ఎస్పీ సిఐ మీద తీసుకున్న చర్యలను ఉపసంహరిస్తూ విఆర్ రద్దు చేస్తూ ఆయనకి తిరిగి మళ్ళీ వన్ టౌన్లోనే పోస్టింగ్ ఇస్తూ కొన్ని గంటల వ్యవధిలోనే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. దాంతో ఇటీవలే కడప జిల్లాకి వెళ్ళిన ఎస్పీ విశ్వనాథ్ కంగు తినాల్సి వచ్చింది. క్రమశిక్షణా చర్యలు తీసుకున్నందుకు గాను, తన మాటను బేఖాతరు చేసిన అధికారి మీద చర్యలకు పూనుకున్నందుకు గాను తనను ఈ రీతిన దారికి తెచ్చుకుంటారా అన్నట్టుగా ఆయన ఇబ్బంది పడాల్సిన పరిస్థితికి వచ్చారు. దాంతో మొత్తంగా ఐపీఎస్ అధికారి మీద ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవిరెడ్డి పై చేయి సాధించినట్టుగా కనిపిస్తోంది. వాస్తవానికి ఈ ఉదంతంలో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు గాను ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎంత మేరకు ముందుకెళ్ళాలి, ఏ రీతిన వ్యవహరించాలి అన్న దాని మీద నిబంధనలు ఉన్నాయి. కానీ అనూహ్యంగా CI Durga Yadav కాసింత చొరవ చూపి తనకు సహజంగా ysrcp మీద ఉన్న వ్యతిరేకత, Telugudesam పార్టీ నేతలకు అనుకూలంగా తాను వ్యవహరించే ధోరణి అన్నీ కలిసి సీరియస్ యాక్షన్ వైపు వెళ్ళారు. అందులో భాగంగానే ఆయన ఎఫ్ఐఆర్లో అనేకమైనటువంటి సెక్షన్లు కూడా నమోదు చేశారు. దీని మీద సీరియస్ అయిన ఎస్పీ ఒక్కసారిగా చర్యలకు పూనుకోవడం కలకలరైపోయింది. అయితే ఇంతకు ముందు నుంచి సిఐ మీద ఉన్నటువంటి అనేక క్రమశిక్షణా చర్యలు కారణంగా చూపిస్తూ ఎస్పీ ఈ విఆర్ వరకు చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇది రాజకీయంగా మలుపు తిరగడంతో ఎస్పీ చివరకు ఎదురు దెబ్బ తినాల్సి వచ్చింది. సిఐ ముందు ఎస్పీ తల వంచాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో రెడ్డప్ప గారి మాధవి తన పట్టు నిలుపుకున్నట్టుగా కనిపిస్తుంది. కానీ అదే సమయంలో సిఐ తిరిగి మళ్ళీ వన్ టౌన్కే రావడం ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది. రాజకీయంగా దుర్గా యాదవ్కున్న పట్టు మరోసారి నిరూపించుకున్నట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలో రెడ్డప్ప గారి మాధవిరెడ్డి జిల్లా ఎస్పీని తల వంచడం ద్వారా రాజకీయంగా తన పట్టు నిలుపుకునే స్థాయిలో సాగినట్టుగా భావించాల్సి ఉంటుంది. మొత్తంగా ఈ పరిణామాలు కడప లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీస్ వ్యవహారంలో ఒక పెద్ద చర్చకు దారితీసినట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి ఎస్పీగా విశ్వనాథ్కి తొలి పోస్టింగ్. ఆయన అంతకుముందు గుంటూరులో ఏఎస్పీగా పనిచేశారు. కానీ నేరుగా ఎస్పీ స్థాయిలో ఆయన తొలిసారి పోస్టింగ్కి వచ్చి చాలా స్వల్ప వ్యవధిలోనే సిఐ మీద దూకుడుగా వెళ్ళడం చాలా కీలకమైనటువంటి పరిణామంగా మనం చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో సిఐ తిరిగి మళ్ళీ వన్ టౌన్కి పోస్టింగ్ రావడం, ఇమ్మీడియట్గా మాజీ డీసీఎం అంజాద్ బాషా సంబంధించినటువంటి పిఏ ఖాజాని హైదరాబాద్లో అరెస్ట్ చేసి హుటాహుటీన కడపకి తరలించడం, ఇవన్నీ వేగంగా జరుగుతున్న పరిణామాల ద్వారా రెడ్డప్ప గారి మాధవిరెడ్డి మీద చేసినటువంటి పోస్ట్కి కఠిన చర్యలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. అదే సమయంలో సిఐ పోస్ట్ విషయంలో ఎస్పీ వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి రావడం పోలీసు వర్గాల్లో చాలా పెద్ద చర్చకు దారితీస్తుంది. పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అని Chandrababu చెప్పిన చెప్పిన మాటకి తగ్గట్టుగా ప్రస్తుతం రాష్ట్రంలో పోలీసుల కన్నా పసుపు చొక్కా Telugudesam పార్టీ నేతలదే పై మాటగా మారుతున్నట్టు ఈ ఉదంతం చాటుతుంది. మరి ఇలాంటి పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి, భవిష్యత్తులో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎలాంటి ఎలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయి అన్నది చాలా చాలా ఆసక్తిగా మారుతుంది. ముఖ్యంగా కడప పరిణామాలు మాత్రం అంతిమంగా రెడ్డప్ప గారి మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డి రాజకీయంగా పైచేయి సాధించినట్టు తమ హవా చాటుకోవడానికి ఈ ఘటన తోడ్పడినట్టుగా చెప్పాల్సి ఉంటుంది.